రమ్మని పిలువనిదే పద్యములు జదువంగ వచ్చి అతి నిందించున్ సమ్మతిగా కుమతి విని ఇమ్మయ్యది ఎట్ల నన్నా నిట్లానే వినుమి వాని బుద్ధి నట్లానే కనుమి. బొమ్మలాటలో దిచ్చు బొమ్మ తానొకటి చీపొమ్మని అని నాశమొనర్చదే పోక ఇట్లానే వినుమి వాని బుద్ధి నట్లానే కనుమి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు సుందరి గుణతత్వ కందార్థ దరువులలో కుజన లక్షణమునందు మనం ఈరోజు మూడవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈగ ఎప్పుడూ కూడా దుర్గంధపూరితమైనటువంటి ఆ పుండ్లు వాటి మీద వాలేందుకే ప్రయత్నిస్తుంది కానీ సుగంధాదుల దరి చేరదు. తద్విధానంగానే భవనాశ స్థితులు లేనటువంటి ఈ పద్ధతి ఏదైతే ఉన్నదో ఇది లక్షణవేత్తలైనటువంటి వారు వారు స్వీకరించేటువంటిది, వారు అందుకునేటువంటిది. అయితే కుమతులైనటువంటి వారు, కుజనులైనటువంటి వారు వారు ఈ పరిపూర్ణ బోధను స్వీకరించలేరు సరికదా, దీనిలో తప్పులు వెతుకుతూ ఉంటారు. ఇది ఎలాంటిదంటే ఇది గురు కరుణకు పాత్రులైనటువంటి వారికి మాత్రమే సాధ్యమయ్యేటువంటిది నాయన అని తెలియజేసి, నాయన శిష్య ఇంకా కొందరు ఎలా ఉంటారంటే, రమ్మని బిలువనిదే పద్యములు చదువంగా వచ్చి యతి నిందించున్ సమ్మతిగాక కుమతి విని ఇమ్మహి ఇది ఎట్లనన్నా నిట్లానే వినుమి వాని బుద్ధి దట్లానే కనుమి వాని బుద్ధి అట్లాంటిదే నాయన. ఎట్లాంటిదో తెలియజేస్తాను శిష్య. వాడిది వంకర బుద్ధి నాయన, ధీరత్వంతో కూడినటువంటి ధీశాలి కాదు వాడు. కొందరు ఎలా ఉంటారంటే శిష్య, రమ్మని వారిని పిలవని అవసరం లేదు, పనిగట్టుకొని మరీ పరులను హింసించటమే వారి పని. అది వారి ఎప్పుడూ ఉండబడేటువంటి విధానం వారికి ఉంటుంది. అది వారు ఈ పద్యాల్ని చదువుతారు. వారు కూడా చదివి ఎలా ఉంటారంటే వీటిని నిందించేదానికి ప్రయత్నిస్తారు. ఇక్కడ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు పద్యములు చదివేందుకు వస్తారు. ఎవరు? కుమతి. వారిని ఎవరు రమ్మని పిలువరు. వారికి సమ్మతి కాదు. సమ్మతి కాక వారు పెద్దలైనటువంటి వారిని అతిగా నిందిస్తారు. ఇంకా చెప్పాలంటే ఇక్కడ పద్యములు అని తెలియజేశారు కదా, పద్యములలో పద్య నిర్మాణ శైలిలో యతి అనబడేటువంటిది ఉంటుంది. ఆ యతి స్థానాన్ని ఎక్కడో అది సరిగా లేదు అనబడేటువంటి ఉద్దేశంతోనూ నిందిస్తారు. కానీ వారిని ఎవరు పిలవలేదు, మా పద్యాన్ని సరిచేయండి అని ఎవరు చెప్పలేదు. అయినా సరే వారు వచ్చి నిందిస్తారు. అది వారి యొక్క లక్షణం. సభా విజ్ఞాపనలో తెలియజేశారు కదా శిష్య. ఎట్టంటే ఆశాంతము ఈ గ్రంథము ప్రాసయతులు శబ్దగణము భావము యుక్తులు చూసి సరిపడని చోటును ఈ సభలో పెద్దలెల్లా ఇది దిద్దవలెను అన్నాను. అలాంటి పెద్దలైతే దిద్దుతారు, దిద్దినటువంటిది మనకు అందజేస్తారు. అయితే కొందరు కుజనులైనటువంటి వారు వారు పని కట్టుకొని మరి వీటిలో పలాని దోషమున్నది, ప్రాస దోషమున్నది, ఏతి దోషమున్నది అని వాటిని నిందిస్తారు. ఎందుకని? వారికి ఇవి సమ్మతిగా ఉండవు. ఇవి ఎవరికి? కుమతులకు. అలా అలాంటి బుద్ధి ఉంటుంది వారికి ఈ భూమి మీద, ఈ ధరణిలో. అది ఎలా అంటే ఇలానే చెప్తాను. బొమ్మలాటలో దిచ్చు బొమ్మ తానొకటి చీ పొమ్మాని అని నా హాస్యం మొనర్చదే పోక. మనకు ఇంతకు మునుపు ప్రాచీన కాలంలో ఎక్కువగా ఈ పురాణ ఇతిహాసాలని వాటిని బొమ్మలాటలుగా ప్రస ప్రదర్శించేవారు. ఆ తెర ఒకటి ఏర్పాటు చేసి వెనక నుంచి ఒక సూత్రధారుడు ఆ బొమ్మలను, అంటే వెనక ఆడించేవాడు ఒక్కడే, అన్ని పాత్రలకు ఆయనే అనుకరణ చేసేవారు. అయితే ఆ పురాణ ఏదైతే ఉన్నదో, ఆ సందర్భం ఏదైతే ఉన్నదో, ఆ సందర్భంతో పని లేకుండా వచ్చేటువంటి పాత్ర ఒకటి ఉంటుంది. ఏం పాత్ర? ఇచ్చుబొమ్మ పాత్ర. అంటే హాస్యాన్ని ఒలికించేటువంటి పాత్ర. అది ఆ ఘట్టమునకు సంబంధించినటువంటిది కాదు సుమాది. అయినప్పటికీ కూడా ఈ కేతిగాడు, ఇంకా వేత్రధారుడు, ఇంకా జుట్టుపోలిగాడు, ఇలాంటి పేరుతో మనం ప్రాచీన కాలంలో విని ఉన్నాం. వారు వారు వచ్చినప్పుడు వారికి సరి సరిపోయేటువంటి జుట్టు పోలిగాడు అనేటువంటి వర్ణంతో పాట కూడా పాడుతూ ఉంటారు. వారు మంచి రసవత్తరమైనటువంటి సన్నివేశం జరుగుతూ ఉంటుంది. ఆ మధ్యలో వచ్చేస్తాడు. రమ్మని ఎవరు పిలవరు, అయినా వస్తాడు. అది పొమ్మని ఎంతగా అంటున్నా కానీ హాస్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు సందర్భం లేకుండానే. అట్లాంటిది వాడి బుద్ధి. ఎలా అంటే ఈ గురు శిష్య విధానమైనటువంటి ఈ భ్రాంతిరహిత మార్గం ఏదైతే ఉన్నదో ఇది ఆ గురు శిష్యుల మధ్య ఉండబడేటువంటిది. కానీ వీటిని విని కొందరు వాటిలో ఉండబడేటువంటి వారికి సమ్మతి కాదది. ఎందుకని? సమ్మతి అయ్యేటువంటి మతి వారికి లేదు. వారి బుద్ధి అలాంటిది. వారు భ్రాంతితో మమేకమైనటువంటి వారు. కానీ వీటిలో ఉండబడేటువంటి ఆ యతి స్థానాలు, ప్రాసస్థానాలు అవి వెతుకుతూ ఉంటారు. ఇంకా అతి నిందిస్తూ ఉంటారు. పొమ్మన్న పోరు వారు. ఈ బొమ్మలాటలో ఉండబడేటువంటి ఆ దిష్టి బొమ్మ లేకపోతే హాస్య పాత్ర ఏదైతే ఉన్నదో చీ పొమ్మని అంటున్నా కానీ పోదు. అలానే భ్రాంతితో మమేకమైనటువంటి వారెవరైతే ఉన్నారో, నేనుతో ఉన్నవారు, వారందరూ కూడా వారికి రుచించినటువంటిది, వారు కుజనులైనటువంటి వారు అని మనకు చక్కగా రెండు వందల డెబ్బై తొమ్మిదవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.